Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. తను ప్రెగ్నెంట్ అని తెలిసి సమీర నిశ్చేష్టురాలైపోయింది. ఆమెకి నోట మాట రాలేదు. డాక్టర్ నళిని సమీరా కేసి నవ్వుతూ చూసి, సమీరా మేడం ఇప్పుడేమంటారు, నాకు పెద్ద ట్రీట్ కావాలి అంది నవ్వుతూ. కమలాకర్ శారదాలు ఏమీ మాట్లాడలేదు, కానీ ఇంద్రాణి మాత్రం చాలా సంతోషించింది. తప్పకుండా డాక్టర్ గారు, నిజంగా మీరు గుడ్ న్యూస్ చెప్పారు అని చెప్పి సమీరా వైపుకు తిరిగి, న్యూస్లో వస్తే కానీ మాకు తెలియలేదు. ఏమిటిది సమీరా, ముందు పుట్టబోయే బిడ్డకి బామ్మని, నాకు చెప్పాలి కదమ్మా గుడ్ న్యూస్ని. పొద్దున న్యూస్ రిలీజ్ అయినప్పటి నుంచి అంతా ఫోన్ చేసి అడుగుతుంటే నాకు తల కొట్టేసినట్టయింది తెలుసా. అయినా మీ ఇద్దరికి అంత తొందర ఉన్నప్పుడు పెళ్లి చేసేయమంటే ఎప్పుడో చేసేసేవాళ్ళం కదా. ఇలా పెళ్లి కాకుండానే ప్రెగ్నెన్సీ అంటే మా ఫ్రెండ్స్ ముందు తల ఎలా ఎత్తుకోగలను చెప్పు అంది నిష్ఠూరంగా. వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతున్నారని తెలుసు, కానీ హద్దులు దాటుతున్నారని నాకు తెలియదు ఇంద్రాణి గారు. తెలిస్తే ఎప్పుడో పెళ్లి మాటలు మాట్లాడడానికి మీ ఇంటికి వచ్చేసేదాన్ని అంది నొచ్చుకుంటూ శారద. సర్లేండి వదిన గారు, ఈ రోజుల్లో పెళ్లి ముందు ఇలా తిరగడాలు ఫ్యాషన్ అయిపోయాలేండి. అందులోనూ మీ అమ్మాయి గ్లామర్ ఫీల్డ్లో ఉంది కదా, పోనీలేండి. గుడ్డిలో మెల్ల మీ అమ్మాయి మా వాడితోనే తిరిగింది, లేకపోతే పరిస్థితి అధ్వానంగా ఉండేది అంది ఇంద్రాణి వెటకారంగా. ఆ మాటలకి కమలాకర్, శారద, సమీరాల మొహాలు నల్లబడిపోయాయి. అమ్మా ఇంకాపు అన్నాడు సూర్య చిరాగ్గా. మీ ఇద్దరు చేసిన పని బాగుందారా, నేనన్నమాట మాత్రం బాగుండలేదా అంది కోపంగా ఇంద్రాణి. మధ్యలో ప్రభాకర్ కల్పించుకుని, సరేలే ఇంద్రాణి, ముందు జరగవలసిన కార్యక్రమాల గురించి ఆలోచిద్దాం పదా అని సూర్య వైపుకు తిరిగి, ఇక మీద జరగవలసిన వాటి గురించి మేము డెసిషన్ తీసుకుంటాం, మీరిద్దరు నోరు మూసుకొని మేము చెప్పినట్టు చేయండి అన్నాడు. కమలాకర్ కూడా ప్రభాకర్ మాటల్ని సమర్థించాడు. సమీరాకి టెన్షన్ స్టార్ట్ అయింది. సూర్య మాత్రం తండ్రి అంకుల్ మాటలకి సరేనని తలూపాడు. ఇంద్రాణి, ప్రభాకర్, శారద, కమలాకర్లు సూర్యకి సమీరాకి ప్రైవసీ ఇవ్వాలనుకుని రూమ్ డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే సమీరా గాబరాగా, సూర్య ఇది ఎలా సాధ్యం? ప్రతిసారి నేను ట్యాబ్లెట్ వేసుకుంటూనే ఉన్నాను కదా, అలా ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది? ఇప్పుడు ఏం చేయాలి అని అడిగింది. తల పట్టుకుని కూర్చుంది. It's okay Sameera, ఎక్కువగా ఆలోచించి బుర్ర బద్దలు చేసుకోకు, వస్తే వచ్చింది, పెళ్లి చేసుకుందాం, మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కూడా అదే అంటున్నారు కదా అన్నాడు ప్రేమగా ఆమె ముంగురులు సవరి సవరిస్తూ. నోవే సూర్య, నా కెరీర్లో నేను కోరుకుంటున్న పొజిషన్కి నేను ఇంకా చేరుకోలేదు. పెళ్ళే ఇప్పట్లో వద్దు అనుకుంటున్నప్పుడు చైల్డ్ని ఎలా కనగలను? నువ్వే హెల్ప్ చేయాలి, మనం పేరెంట్స్ని నువ్వే ఒప్పించాలి. ఇప్పుడే నీకు పిల్లలు ఇష్టం లేదని నువ్వే చెప్పాలి, అప్పుడే వాళ్ళు నన్ను బ్లేమ్ చేయకుండా ఉంటారు, చెబుతావు కదూ అని అడిగింది ఎంతో ఆశగా. సూర్య షాక్ తిన్నాడు. మరి నీ కడుపులో ఉన్న ఆ బిడ్డని ఏం చేస్తావు అని అడిగాడు సీరియస్గా. అబార్షన్ అని అడిగింది చాలా ఈజీగా సమీర.
సమీరా అని అరిచాడు సూర్య. సమీరా నుండి ఇలాంటి సమాధానం ఊహించలేదు అతను. సూర్య ప్లీజ్ కోపడుకు, పిల్లలదేముంది, ఎప్పుడు కావాలంటే అప్పుడే కనొచ్చు. బట్ కెరీర్కి ఒకసారి బ్రేక్ పడితే ఇక ముందుకు వెళ్ళలేం. ఇండియన్ సూపర్ స్టార్ అవ్వాలని అవ్వాలనేది నా డ్రీమ్. చాలా భాషల్లో యాక్ట్ చేయాలి, అన్ని భాషల్లో సూపర్ స్టార్గా ఎదగాలి, ఫిలింఫేర్ అవార్డ్స్ తీసుకోవాలి. నో వే, ఈ చైల్డ్ నా డ్రీమ్స్ని చంపేస్తుంది. ప్లీజ్ సూర్య ఒప్పుకోవా అని అడిగింది. తట్టుకోలేకపోయాడు సూర్య. మన ప్రేమకి ప్రతిరూపమైన మన బాబు కన్నా నీకు సినిమాలే ముఖ్యమా సమీరా? నమ్మలేని కళ్ళతో అడిగాడు. నా ఉద్దేశం అది కాదు సూర్య, నువ్వంటే నాకు ప్రాణం, అలాగే నా డ్రీమ్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. నువ్వు కాకపోతే నన్ను ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు, ప్లీజ్ ఈ విషయంలో నన్ను సపోర్ట్ చేయవా అని ప్రాధేయపడసాగింది. సూర్య దీర్ఘంగా గాలి తీసుకుని వదిలాడు. సమీరా, నీకు నా మీద నిజంగా ప్రేముంటే మన బాబుకి జన్మనివ్వు, నెక్స్ట్ మంత్ పెళ్లి చేసుకుందాం, లేకపోతే ఇంకా మనిద్దరికి ఈ జన్మలో సంబంధం ఉండదు అని తేల్చి చెప్పేశాడు సూర్య. సమీరా షాక్ తింది. సూర్య అలా మాట్లాడతానని ఊహించలేదు. సూర్య అని జాలిగా ముఖం పెట్టుకుని అడిగింది. సమీరా, ఒక్క వన్ ఇయర్ బ్రేక్ తీసుకో, మన బాబు పుట్టిన తర్వాత మళ్ళీ మూవీస్లో కంటిన్యూ చేద్దు గాని నేను సపోర్ట్ చేస్తాను, బాబుని ఎలాగో మా మమ్మీ చూసుకుంటుంది అని నచ్చ చెప్పాడు. సూర్య, పెళ్ళై పిల్లాన్ని కన్న తర్వాత నాకు హీరోయిన్ రోల్స్ రావు, వదిన క్యారెక్టర్స్ కానీ అమ్మ క్యారెక్టర్స్ కానీ వస్తాయి, ప్లీజ్ అర్థం చేసుకో కళ్ళ నిండా నీళ్ళతో అడిగింది. సమీరా, నిన్ను హీరోయిన్గా పెట్టి నేనే సినిమాలు తీస్తాను సరేనా అని అడిగాడు సముదాయిస్తూ. సమీరాకి అర్థమైంది ఎంత అడిగినా ఇక సూర్య ఒప్పుకోడని. ఇంకా చేసేదేమీ లేక సరే సూర్య నీ ఇష్టం అని చెప్పింది. సూర్య చిన్నగా నవ్వి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని రెస్ట్ తీసుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. సమీరా ఒక అరగంట దీర్ఘంగా ఆలోచించింది. ఒక స్థిర నిర్ణయానికి వచ్చింది. వెంటనే విష్ణుకి కాల్ చేసింది. విష్ణు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, విష్ణు ప్రెస్కి నోట్ రిలీజ్ చేయి, నేను ప్రెగ్నెంట్ అని వస్తున్న వార్తలన్నీ ఒట్టి పుకార్లని కన్ఫర్మ్ చేయి అని చెప్పింది. అదేంటి మీ డాడీ ప్రెస్ నోట్ ఇప్పుడే రిలీజ్ చేశారే, నువ్వు ప్రెగ్నెంట్ అనే న్యూస్ చెప్పడంతో పాటు మీ పెళ్లి నెక్స్ట్ మంత్ పదవ రోజు అని అని కూడా కన్ఫర్మ్ చేశారు అని అడిగాడు ఆశ్చర్యంగా. సమీరాకి కాలు కిందే భూకంపం వచ్చింది. ఇక్కడ తాతగారింటికి వెళ్ళిన సన్నీ ముఖం నిండా పెద్ద స్మైల్తో మధు అంటే చెప్పినట్టుగానే చాలా గుడ్ బాయ్ లాగా బిహేవ్ చేశాడు. పెట్టింది వంకలు పెట్టకుండా తిన్నాడు, అల్లరి చేయకుండా డ్రాయింగ్ వేసుకుంటూ కూర్చున్నాడు. తాతగారు చాలా హ్యాపీగా, ఏం డ్రాయింగ్ వేస్తున్నావు సన్నీ, ఏది నన్ను చూడనియ్యి అని బుక్ తీసుకొని చూశారు. తాతగారి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఒక గ్రేట్ ఆర్టిస్ట్లా సన్నీ చక్కటి డ్రాయింగ్ వేశాడు. గార్డెన్లో ఒక తల్లి తన కొడుకుకి గోరుముద్దలు తినిపిస్తున్న దృశ్యం అది. వెనక గార్డెన్ బ్యాక్గ్రౌండ్గా ఉంది. ఆ తల్లి ముఖంలో ప్రేమ, ఆ కొడుకు ముఖంలో అల్లరి కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. చుట్టూ మొక్కలు, లతలు, పువ్వులు, చెట్లు, గడ్డి. వాహ్, నిజంగా ఒక గార్డెన్ని చూసినట్టే ఉంది. పైన ఆకాశం, తెల్లటి మేఘాలు, ఎగిరే పక్షులు. ఇదంతా ఐదేళ్ల సన్నీ ఒక ఫేమస్ ఆర్టిస్ట్లా డ్రాయింగ్ చేశాడంటే నమ్మబుద్ధి కావడం కష్టం.
సంతోషంతో తాతగారి కళ్ళు పెద్దవయ్యాయి. సన్నీని గట్టిగా ముద్దు పెట్టుకుని, ఎంత బాగా డ్రాయింగ్ వేశావురా, అద్భుతం, ఇంత బాగా డ్రాయింగ్ చేయడం ఎక్కడ నేర్చుకున్నావు సన్నీ అని అడిగాడు క్యూరియస్గా. సన్నీ ఒక బుక్ మీద మధు ఆంటీ నేర్పింది అని రాశాడు. అది చదివిన తాతగారు, మధు ఆంటీ అంటే సన్నీ కోసం కొత్తగా ఏర్పాటు చేసిన డ్రాయింగ్ టీచర్ అని అనుకున్నారు. చాలా బాగా నేర్పించిందిరా మీ డ్రాయింగ్ టీచర్ నీకు అని చెప్పారు. కాసేపు ఆగి, సన్నీ మనిద్దరం చెస్ ఆడుకుందాం పదా అని చెప్పారు. ఎప్పుడూ చెస్ అంటే ఆవిడ దూరం పారిపోయే సన్నీ ఈరోజు మాత్రం సరేనని తలూపాడు. కాసేపట్లో చెస్ బోర్డు అమర్చబడింది. తాతగారు వేసే ఎత్తులకి పై ఎత్తులు వేస్తున్న సన్నీని చూసి తాతగారు షాక్ తిన్నారు. చాలా సీరియస్గా గడ్డం కింద చేయి పెట్టుకుని దీర్ఘంగా ఏం ఎత్తు వేయాలో ఆలోచిస్తున్న సన్నీని చూసి తాతగారు భలే ముచ్చటపడ్డారు. ఆ ఏమరపాటులోని తాతగారు తన మంత్రిని పోగొట్టుకోవడం, సన్నీ తాతగారి రాజుని పద్మవ్యూహంలో బంధించి చెక్ చెప్పి ఆటని గెలుచుకోవడం జరిగిపోయాయి. తాతగారికి నోట మాట రాలేదు. సన్నీ, మీ నాన్న నీకు చెస్ నేర్పిస్తున్నాడా అని అడిగారు. కాదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు సన్నీ. బుక్ మీద మధు అంటే నేర్పించింది అని రాసి చూపించాడు. ఈసారి విస్తుపోవడం తాతగారి వంతైంది. ఎవరీ మధు ఆంటీ అనే క్యూరియాసిటీ తాతగారిలో కలిగింది. ఆమె తన మనవణ్ణి తీర్చిదిద్దుతున్న విధానం ఆయనకి బాగా నచ్చింది. విరాట్ మ్యాన్షన్కి చేరుకున్నారు విరాట్, మధు. మధు తన రూమ్లోకి వెళ్లేంతలో మధు, వన్ మినిట్, ఈ న్యూస్ చూడు అని మొబైల్ చూపించాడు విరాట్. ఏమిటి అన్నట్టు విరాట్ కేసు చూసింది మధు. నువ్వే చూడు అని మొబైల్ ఇచ్చాడు. అందులో కమలాకర్ సమీరా ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేసి నెక్స్ట్ మంత్ టెన్త్న వాళ్ళ పెళ్లి జరగబోతుందని ఇచ్చిన స్టేట్మెంట్ ఉంది. దాని కింద కామెంట్స్ రూపంలో పెళ్లి కాకుండానే తల్లి కాబోతున్న సమీరా అనే వాక్యం కనిపించింది. మధు షాక్ తింది. వెంటనే నవీనాకి కాల్ చేసి విరాట్ ముందే అడిగింది. అవును మధు, డాక్టర్ నళిని సమీరాని టెస్ట్ చేసి సమీరా ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసిందట. పెదనాన్నగారు తాతగారికి ఇందాక ఫోన్ చేసి చెప్పారు. మధు, అప్పట్లో నేను ప్రెగ్నెంట్ని అని వాళ్ళంతా ఎన్ని మాటలు అన్నారో నీకు గుర్తుంది కదా. వాళ్ళ గర్వం అణచడానికి ఆ దేవుడే ఈ ఏర్పాటు చేసినట్టున్నాడు అని బదులిచ్చింది నవీన. మధు షాక్ నుండి ఇంకా తేరుకోలేదు. కాల్ కట్ చేసింది. విరాట్ మాట్లాడాడు. అనుకోకుండా మార్నింగ్ మేము స్ప్రెడ్ చేసిన రూమర్స్ నిజమయ్యాయి మధు. సో నాకు ఇప్పుడు ఏ పాపం అంటదు. నువ్వు కూడా నా మీద కోపం పెట్టుకోవాల్సిన పని లేదు అని నవ్వుతూ చెప్పాడు. మధుకి విరాట్ మాటలు చెవిలోకి వెళ్ళలేదు. అసలు షాక్ నుండి ఇంకా బయటికి రాలేదు మధు. ఎందుకంటే గతంలో కమలాకర్, శారద, సమీర పెళ్లి కాకుండానే తల్లి కావడం గురించి దీర్ఘంగా ఉపన్యాసాలు ఇచ్చారు. మరి నవీన చెప్పినట్టు ఇప్పుడు సమీరా విషయంలో అదే నిజమైందన్నమాట. ఇప్పుడు సూర్య సమీరాని పెళ్లి చేసుకుని న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తాడు. ఇంకా నీ జోలికి రాడు మధు, వస్తే నేను ఊరుకోను సీరియస్గా చెప్పాడు విరాట్. మధు విరాట్ వైపు చూసి చిన్నగా నవ్వింది. నువ్వు కూడా నా లవ్కి ఎస్ చెప్పేస్తే ఆ ముహూర్తం కన్నా ముందే మనిద్దరం కూడా భార్యాభర్తలు అయిపోవచ్చు, ఏమంటావు అని అడిగాడు విరాట్.
విరాట్ వైపు సీరియస్గా చూసి మధు తన రూమ్లోకి వెళ్ళిపోయింది. విరాట్ భుజాలెగరేసి హాల్లోకి కూర్చున్నాడు. మధు తన రూమ్లోకి వెళ్ళి సూట్ కేసు తీసుకుని పట్టినన్న బట్టలు వస్తువులు సర్దుకుంది. మిగతావి తీసుకోవడానికి తర్వాత రావాలి అని అనుకుంది. విరాట్ హాల్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా మధు తన స్కూ సూట్ కేసుతో హాల్లోకి వచ్చింది. మధుని సూట్ కేసుతో చూసిన విరాట్ షాక్ తిన్నాడు. నీ జర్నీ రేపు కదా మధు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు సీరియస్గా. హాల్లో వర్క్ చేసుకుంటున్న గిరి ఇంకా మిగతా పని వాళ్ళు కూడా షాక్ తిని మధు కేసు చూశారు. సన్నీ కోసం మీ ఇంట్లో త్రీ మంత్స్ ఉండమని అడిగారు. నేను ప్రామిస్ చేసినట్టుగానే త్రీ మంత్స్ ఉన్నాను. ఇప్పుడు త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతున్నాను అంది వచ్చే దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుంటూ మధు. స్థానువైపోయాడు విరాట్. What come again, అంత ఈజీగా నన్ను విడిచి వెళ్ళిపోగలవా నువ్వు? రెట్టించి అరుస్తూ అడిగాడు. అతని మాటలు విని మధు ఇబ్బందిగా సర్వెంట్ కేసు చూసింది. విరాట్ కూడా అర్థం చేసుకున్నాడు. గిరి, మీరందరూ వెళ్ళి గార్డెన్ క్లీన్ చేయండి అని పురమాయించాడు. పరిస్థితి అర్థం చేసుకున్న గిరి అందరినీ తీసుకుని గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పు మధు, నీ ప్రాబ్లం ఏమిటో అన్నాడు విరాట్. ప్రాబ్లం ఏముంది విరాట్, నేను ప్రామిస్ చేసినట్టుగానే త్రీ మంత్స్ మీ ఇంట్లో ఉన్నాను. సన్నీ కూడా నార్మల్ అయిపోయాడు. So it's time for me to go అంది తలందించుకొని. అయితే మనిద్దరి మధ్యలో కానీ నీకు సన్నీకి మధ్యలో కానీ ఏ బంధము లేదా మధు అని అడిగాడు విరాట్. మధు కాసేపు ఏం మాట్లాడలేదు. కాసేపటికి తలెత్తి, నేను మీ ఇంటికి వచ్చే ముందు ఇదే కండిషన్ పెట్టాను, ఎవరు నన్ను ప్రేమ పెళ్ళి అని ట్రబుల్ చేయొద్దని, మీరు ఒప్పుకున్నారు కూడా అంది. సరే మనిద్దరి గురించి వదిలే, సన్నీని దింపి వస్తుంటే ఎందుకంతగా ఏడ్చావు, ముందు దీనికి సమాధానం చెప్పు అని అడిగాడు విరాట్. మధు ఏం మాట్లాడలేకపోయింది. నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు మధు, మమ్మల్ని విడిచి నువ్వు ఉండగలవని నువ్వు అనుకుంటున్నావు, బట్ ఉండలేవు. ఈ పంతం వద్దు, నా పేరెంట్స్తో నీ పేరెంట్స్తో రేపే వెళ్ళి నేను మాట్లాడతాను, పెళ్లి చేసుకుందాం అని అడిగాడు లాలనగా. నాకు పెళ్ళి ఇష్టం లేదు విరాట్, ఎప్పటికీ నేను పెళ్లి చేసుకోను, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అంది నమస్కారం పెట్టి మధు. షాక్ తిన్నాడు విరాట్. అతి కష్టం మీద తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకున్నాడు. నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేయకపోవడానికి కారణం ఆ చాదర్గఢ్ చార్లెస్సే కదా అని చెప్పాడు. మధు షాక్ తింది. మీకు చార్లెస్ ఎలా తెలుసు అని అడిగింది కళ్ళు పెద్దవి చేసుకుని మరి. తెలుసులే, ఆ విషయం వదిలే, ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. చార్లెస్కి భయపడి నువ్వు నో చెప్పినట్టయితే నువ్వు వరి అవ్వక్కర్లేదు, నేను చూసుకుంటాను అన్నాడు. మధు స్థిరంగా చెప్పింది. ఇది నా జీవితం విరాట్, నా జీవితాన్ని నేను నాకు నచ్చినట్టు బ్రతకాలని అనుకుంటున్నాను. ఈ లైఫ్ టైంలో కొన్ని మంచి పనులు చేయాలి అనుకుంటున్నాను. అందుకే పెళ్ళి అనే చట్రంలో నేను ఇరుక్కోవాలని అనుకోవటం లేదు. నా మాన నన్ను వదిలేయండి నీ ప్లీజ్ అని అడిగింది. నీకు నచ్చినట్టే బ్రతుకు మధు, నేను నీకు ఏ రిస్ట్రిక్షన్స్ పెట్టను. పెళ్లి చేసుకున్నంత మాత్రాన నీ ఫ్రీడమ్ని నేను కాదన్ను. నువ్వు ఈ లైఫ్లో ఏ మంచి పనులైతే చేయాలని అనుకుంటున్నావో అవన్నీ చేయడానికి నేను నీకు తోడుగా ఉంటాను. But don't leave me Madhu అని చేతులు పట్టుకుని అడిగాడు. మధుకి విరాట్ని ఎలా ఒప్పించాలో తెలియలేదు.
విరాట్, మీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. మీరంటే నాకు ఒక ఇమేజ్ ఉంది. దయచేసి దాన్ని డ్యామేజ్ చేయకండి. మిమ్మల్ని గురించి తక్కువగా నేను భావించలేను. అలా భావించే క్లిష్ట పరిస్థితుల్లోకి నన్ను నెట్టకండి ప్లీజ్ అంది. మధు అలా మాట్లాడుతుందని విరాట్ ఊహించలేదు. అతని గుండెని ఎవరో మెలిపెట్టేసినట్లుంది. అప్రయత్నంగా మధు చేతిని వదిలేశాడు. Good bye, all the best for your future అని తన సూట్ కేసు తీసుకుని కళ్ళనీళ్లు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది మధు. విరాట్ శరీరంలోని శక్తిని మొత్తం ఎవరో తో తోడేసినట్టుగా సోఫాలో ఒక్కసారిగా కూలపడ్డాడు. మధు వెళ్ళిపోవడం చూసి పరిగెత్తుకుంటూ లోపలికొచ్చిన గిరికి విరాట్ని అలా చూసేసరికి భయం వేసింది. గబగబా మంచినీళ్ళు తీసుకొచ్చి విరాట్ చేతికిచ్చాడు తాగమని. మధు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది గిరి అని చెప్పాడు విరాట్ బాధగా. ఇన్నేళ్లలో విరాట్ని ఎప్పుడూ ఇలా బేలగా చూడలేదు గిరి. అతను తట్టుకోలేకపోయాడు. లేదు విరాట్ బాబు, మదమ్మ తప్పకుండా వెనక్కి వస్తుంది. ఆ అమ్మ సన్నీ బాబుని చూడకుండా ఉండలేదు. ఆవిడికి సన్నీ బాబు అంటే పంచి ప్రాణాలు. మీరన్నా ఆవిడికి చాలా ప్రేమ. కొన్ని రోజులు ఓపిక పట్టండి. నేను చెబుతున్నాను కదా, మీ ఇద్దరి మధ్య దూరం ఆవిడికి మీపై ఉన్న ప్రేమని పెంచుతుంది. ఆమెకి మీ ప్రేమ, తన ప్రేమ రెండూ అర్థమవుతాయి. కొన్ని రోజులు ఓపిక పట్టండి అని సముదాయించాడు. విరాట్ మంచినీళ్ళు తాగి లేచి నించుని రెస్ట్ తీసుకుంటానని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఎందుకో కొంచెం భయం వేసి వినోద్కి డయల్ చేశాడు గిరి. వినోద్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి గిరి, ఎందుకు కాల్ చేశావు, అంతా ఓకేనా అని అడిగాడు. లేదు వినోద్ బాబు, విరాట్ బాబు ఎంత నచ్చజెబుతున్నా వినకుండా మధు అమ్మ తన ఫ్లాట్కి వెళ్ళిపోయింది. విరాట్ బాబు బాగా కుంగిపోయాడు. మీరు అర్జెంటుగా ఇక్కడికి రండి అని చెప్పాడు గిరి. వినోద్ షాక్ తిని వెంటనే బయలుదేరుతున్నాను అని కాల్ కట్ చేసి పరిగెత్తుకుంటూ విరాట్ మ్యాంక్షన్కి వచ్చేశాడు. విరాట్ రూమ్కి వెళ్ళి అతని పరిస్థితి చూసేసరికి వినోద్ కళ్ళలో నుండి నీళ్లు వచ్చాయి. అన్నయ్య ఏంటిది అని అడిగాడు. మధు నన్ను నా ప్రేమని కాదని వెళ్ళిపోయిందిరా అని బదులిచ్చాడు విరాట్. అన్నయ్య, ఇందాక శౌర్యతో మాట్లాడినప్పుడు వాడొక విషయం చెప్పాడు నాకు. అది సరే సర్లే వదిలే, నువ్వు నాతో రా ముందు చెబుతాను అని విరాట్ వద్దంటున్నా వినకుండా విరాట్ని బలవంతంగా బయటికి లాక్కొచ్చి కారులో కూర్చోబెట్టి రెస్టారెంట్కి కారు పోనిచ్చాడు. కాసేపట్లో కార్ రెస్టారెంట్కి చేరుకుంది. ఆల్కహాల్ బాటిల్స్ని తెమ్మని వెయిటర్కి చెప్పి మేనేజర్ని పిలిచాడు వినోద్. మేనేజర్ వెంటనే వచ్చి ఇద్దరిని విష్ చేసి ట్యాబ్ వినోద్ చేతికిచ్చి వెళ్ళిపోయాడు. ట్యాబ్ ఆన్ చేసి ఒక వీడియో ప్లే చేసి విరాట్ చేతికిచ్చాడు వినోద్. అది అప్పట్లో శౌర్య మధులు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు వీడియో. అది వినోద్ తన్ని చూడమని ఎందుకిచ్చాడో విరాట్కి అర్థం కాలేదు. బట్ వినోద్ బలవంత పెట్టడంతో దానిని ప్లే చేసి చూడసాగాడు. తన్ని ప్రేమిస్తున్నానని మధు శౌర్యతో చెప్పిన మాటలు విని షాక్ తిన్నాడు విరాట్. పదే పదే ప్లే చేసి చూశాడు. ఇది నిజమన్నయ్య, మార్నింగ్ తనని వాళ్ళ తాతగారింట్లో దింపడానికి వెళ్ళినప్పుడు కూడా నాతో ఇదే మాటలు చెప్పింది మధు. బట్ నా దగ్గర శౌర్య దగ్గర కూడా ఈ విషయం నీతో చెప్పొద్దని ప్రామిస్ తీసుకుంది. వన్ మోర్ థింగ్ అన్నయ్య, శౌర్యగాడు మధు నీకు దగ్గర అవుతుందేమో అని భయంతో ప్రజ్ఞ గురించి చెప్పాడట. మేబీ నిన్ను రిజెక్ట్ చేయడానికి అది కూడా రీజన్ కావచ్చు అని చెప్పాడు వినోద్. విరాట్ అంతా విని మౌనంగా ఉన్నాడు. అతను ఏం ఆలోచిస్తున్నాడు కూడా తెలియలేదు వినోద్కి.
ఎన్ని బాటిల్స్ తాగాడో లెక్కలేదు. మధు కూడా తనని ప్రేమిస్తుందనే విషయం తెలిసిన తర్వాత విరాట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనుకుంటే అతను చాలా కామ్గా ఉండడం వినోద్ని ఆశ్చర్యపరిచింది. విరాట్ మనసులోని బాధని మర్చిపోవాలంటే మేబీ తాగడమే కరెక్టేన కరెక్ట్ అనుకున్నాడేమో వినోద్ అస్సలు విరాట్ని ఆపలేదు. కాసేపటి తర్వాత వినోద్ని అడిగాడు విరాట్, వినోద్ నన్ను మధు ఇంటి దగ్గర డ్రాప్ చేయవా అని. వినోద్ కాస్త తటపటాయించాడు. అన్నయ్య, నువ్వు ఇంతలా తాగిన ఈ టైంలో మధుని కలవడం అవసరమా అని నచ్చజెప్పబోయాడు. బట్ విరాట్ పట్టుబడడంతో ఏమీ చేయలేకపోయాడు. తప్పనిసరి విరాట్ని మధు ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు వినోద్. విరాట్ నెమ్మదిగా తూలుకుంటూ వెళ్ళి మధు ఫ్లాట్ కాలింగ్ బెల్ కొట్టాడు. అప్పుడే జర్నీ కోసం అన్నీ సర్దుకుని పడుకోవడానికి రెడీ అవుతోంది మధు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఆశ్చర్యపోతూ టైం చూసింది మధు. రాత్రి పది గంటలైంది టైం. ఈ టైంలో ఎవరొచ్చారా అని ఆశ్చర్యపోతూ మధు డోర్ ఓపెన్ చేసింది. చూస్తే ఎదురుగా విరాట్ నిలబడి ఉన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.